Alipiri నుంచి ఒకటి రెండు మూడు అని లెక్క పెట్టుకుంటూ మూడు వేల ఐదు వందల యాభై స్టెప్స్ ఎక్కుతూ ఉంటే మధ్యలో పోతూ పోతూ అలసిపోతూ చెమటలు కారిపోతూ ఉంటే, ముందుగానే సమ్మరు, అందులో మే నెల, ఎండ పెరిగిపోతుంది, వేడి పెరిగిపోతుంది, స్టెప్స్ ఎక్కుతుంటే ఆయాసం వస్తుంది. మూడు నెలల నుంచి పెంచుకున్న జుట్టు గడ్డంలో నుంచి చెమట కారిపోతుంటే అలా అడుగులు వేసుకుంటూ ముందుకు పోతూ ఉంటే గాలిగోపురం చేరుకునేసరికి చుక్కలు కనిపించేసి ఆ తర్వాత ప్రశాంతంగా కాసేపు మజ్జిగ తాగి నిదానంగా ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే ఎండ ఇంకా ముదిరిపోయి అలాగే ప్రయాణం సాగిస్తూ ముందుకు పోతుంటే మధ్యలో బాత్రూమ్ అర్జెంట్ అయ్యి టాయిలెట్కి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే టాయిలెట్కి వెళ్తే అక్కడ కూడా క్యూ లైనే. ఇంకేముంది, పండగే. అలా ఒకటి రెండు మూడు గంటలు లెక్క పెట్టుకుంటూ మూడున్నర గంట పాటు నడుచుకుంటూ tirumalaకు చేరుకుంటూ మధ్యలో వాటర్ తాగుతూ సేద తీరుతూ వచ్చే జనాలందరినీ క్రాస్ చేసి ముందుకు వెళ్తూ అందరూ అలసిపోయి కూర్చొని ఉన్న అలాగే ముందుకు వెళ్తూ ఉంటే వచ్చే వాహనాలకు సైడ్ ఇస్తూ ముందుకెళ్తూ మోకాళ్ళ మెట్టు దగ్గరకు వచ్చేసరికి పీక్స్కి వెళ్ళిపోయిన ఓపిక మళ్ళీ తెచ్చుకొని అమ్మయ్య ఇంకా చేరుకునేసాంలే అనే ఆనందంతో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందామని గుడి దగ్గరికి వెళ్తూ ఉంటే మధ్యలో స్వామిని ఇక్కడే చూసేసాం కదా అని నడిచి వచ్చిన వాళ్ళకి టికెట్లు లేవని బస్సులో వచ్చినా నడిచి వచ్చిన అందరికీ ఒకే దర్శనం అని చెప్తే ఇంకేముంది,
govinda govinda అని దండం పెట్టుకొని తిరిగి వచ్చేయడమే.
బస్ ఎక్కి తిరిగి వచ్చేయడం తప్ప ఏం చేయలేం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి Bobby Journeyss YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.